హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. చూస్తుంటే కలర్ఫుల్గా కనిపించి టేస్ట్ అయితే వారెవ్వా అనేలా అనిపించేలా ఉన్న Egg pickle. ఎగ్స్ ఉంటే చాలండి, రోజుకు వెరైటీ డిష్ చేసుకుంటుంటాం. మరి ఆ ఎగ్స్తోనే ఎగ్ పికిల్ని చేసుకుంటే ఇంకెంత బాగుంటుంది. నేనైతే మా ఇంట్లో చేసుకునే మా స్టైల్లో ఎగ్ పికిల్ ఎలా చేస్తామో ఈరోజైతే చూపిస్తాను. ముందుగా సిక్స్ ఎగ్స్ని తీసుకుని వీటిని ఉడికించుకోవాలి. వీటిపై ఉన్న పెంకుని తీసి ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇలా ఉడికించుకునే ఎగ్స్కి నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. కావలసినవి ఆయిల్, పచ్చి కారం, మెత్తని ఉప్పు, పసుపు, ఆవాలు, రెండు వెల్లుల్లిపాయలు, వీటినన్నిటినీ తీసుకోవాలి. స్టవ్ పై ఒక పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి కొంచెం పసుపును కూడా వేసుకుని ఉడికించుకున్న ఎగ్స్ని ఇందులో వేసి ఎర్ర రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇవైతే మంచి రంగు వచ్చేసాయి. వీటిని స్టవ్ పై నుంచి దించేసుకోవాలి. మిక్సీలో ఆవాలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తని ఉప్పు, పచ్చికారం ఆ పిండిని ఒక ప్లేట్లో వేసుకుని తీసుకోవాలి. ఒక గాజు బౌల్ని కూడా తీసుకోవాలి. మెత్తని ఉప్పు, పచ్చికారం ఆ పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ రాక్ సాల్ట్ని వాడకూడదండి, మెత్తని ఉప్పును మాత్రమే వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రేకల్ని ఇలా తొక్కతో వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది, అందుకే ఇలా వేస్తున్నాను. వీటినన్నిటిని బాగా మిక్స్ చేసుకుని గాజు బౌల్లో ఎగ్స్ని వేసి తీసుకున్న పచ్చడి కారాన్ని కూడా ఇందులో వేసి ఆయిల్ కూడా వేసి ఎగ్స్ బాగా ఆయిల్లో మునిగేటట్టు కలుపుకోవాలి. ఈ ఎగ్స్ని చేతితో కంటే స్పూన్తో కలుపుకుంటే విరిగిపోకుండా ఉంటాయి. ఇలా చేసుకున్న ఎగ్ పికిల్ని మూత పెట్టి ఉంచాలి. రెండవ రోజు మూత తీసి ఈ పచ్చడిలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, ఉప్పు సరిపోకపోతే మరి కొంచెం ఉప్పు వేసి ఇలా స్పూన్తో మెల్లగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన ఎగ్స్ కదిలిపోకుండా ఉంటాయి. అంతేనండి, నోరూరించే ఎగ్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లో ఈ ఎగ్ పికిల్ని వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న ఎగ్ పికిల్ని జాడీలో వేసి పెట్టుకుంటే మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.